ఈ బాత్ పౌడర్ చేసుకుంటే గనక మనం ఫేషియల్ కానీ ఫేస్ ప్యాక్ కానీ వేసుకోవాల్సిన అవసరమే లేదు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. దీనికోసం ఒక పెద్ద బౌల్లో రెండు కప్పుల శనగపిండి వేసుకోవాలి. అలాగే ఇందులో మసూర్ దాల్ పౌడరు, ఎర్ర కందిపప్పు పొడి ఒక కప్పు వేసుకోవాలి. ఇది మీకు ఆన్లైన్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది పౌడరు. లేదంటే మీరు మిక్సీ జార్లో అన్నా సరే ఎర్ర కందిపప్పు పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు. అలాగే పసుపు ఇందులో నాలుగు టీ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు వేసినవన్నీ కూడా మనకి మంచి కలర్ ఇస్తాయి స్కిన్కి. అలాగే ఇందులో తులసి పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇందులో వేప పొడి, వేప ఆకుల పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు మందార పువ్వుల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పుదీనా పౌడర్ కూడా, పుదీనా ఆకుల పొడి దొరుకుతుంది, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే మెంతి పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులో వట్టి వేర్ల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులో బియ్యపిండి ఒక కప్పు వేసుకోండి. లాస్ట్లో ఇట్లా ఈ కర్పూరం బిళ్ళలు ఒక పది ఇట్లా పౌడర్ లాగా చేత్తో పౌడర్ లాగా నలిపేసి వేసేయవచ్చు. ముద్ద కర్పూరం ఉంటే అదన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకుంటే మనకి bath powder home made ready అయిపోయినట్టే. మనం ఇందులో వేసినవన్నీ కూడా స్కిన్కి మంచి కలర్ ఇస్తాయి. అలాగే ఎటువంటి మచ్చలు ఉన్నా సరే కూడా పోతాయి. రెగ్యులర్గా మనం వాడతాం కాబట్టి స్కిన్ చాలా ఫెయిర్గా, చాలా స్మూత్గా తయారవుతుంది. వాటర్లో ఇట్లాగా ఒక టీ స్పూన్ కలుపుకొని ఫేస్కి, నెక్కి, అలాగే మీకు నచ్చితే హ్యాండ్స్, బాడీ అంతా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. నార్మల్ వాటర్తో కడిగేసుకోవడమే, మీరు ఉంచాల్సిన అవసరమే లేదు. జస్ట్ సోప్ ఎట్లా వాడతారో అట్లా వాడేయడమే. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా మీరు తయారు చేసుకోండి ఇది.